తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబమని ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు సాగుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు కనపర్తిపాడులోని వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఒక పండుగలాగా మహానాడు కార్యక్రమం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి, మంత్రులు నారాయణ, ఆనం, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, కోటంరెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, చైర్మన్లు, మాజీ ఎమ్మెల్యేలు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనతో మహానాడుని ప్రారంభించారు. పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన పర్యాటకులు, ఎదురుకాల్పుల్లో అసువులు బాసిన వీర జవాన్లకు సంతాపం తెలిపారు. మహానాడుకి జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు తరలివచ్చారు. దీంతో వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ పసుపుమయంగా మారిపోయింది. పసుపు జెండా రెపరెపలతో సభా ప్రాంగణం దద్దరిల్లింది. అనంతరం సభలో ప్రజా ప్రతినిధులు ప్రసంగించారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. దానికి మీ అందరికీ సహకరించిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లా అంటే మీ మీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గానికి సంబంధించిన అనేక తీర్మానాలు ఇచ్చున్నారు. దాంతోపాటు అందరికీ సంబంధించిన కొన్ని తీర్మానాలు ఇక్కడ నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఒకవైపు ఫ్లోరైడ్ కంటామినేషన్ వాటర్, తీర ప్రాంతంలో భూగర్భ జలాలు వచ్చి కలుషితమైపోయి ఉన్నాయి. జిల్లా ప్రజలకి సురక్షితమైన మంచినీళ్ళ కోసం మనకు 2 రిజర్వాయర్స్ ఉన్నాయి, సోమశిల అలాగనే తెలుగు గంగ ప్రాజెక్ట్. ఒక 23 మండలాలకి సోమశిల నుంచి, మరి ఒక 23 మండలాలకి తెలుగు గంగ నుంచి అందచేయడానికి జిల్లా నాయకులందరూ కానీ దీన్ని ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. మరి దీనికి జల్ జీవన్ మిషన్ ద్వారా ఆల్రెడీ 8,398 కోట్లకి సెంట్రల్ గవర్నమెంట్కి ఈ డిపిఆర్ని కానీ పంపించున్నాం. అయితే దీన్ని తొందరగా శాంక్షన్ చేసి ఆ పనులు స్టార్ట్ చేయాలని మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క తీర్మానాన్ని పంపిస్తున్నాం. అలాగనే డెల్టా, నాన్ డెల్టా రెండు పంటలకు నీరిచ్చే విధంగా సోమశిల, తెలుగు గంగ ప్రాజెక్టుల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. గత ఎన్నికల సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు గూడూరు నియోజకవర్గాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం అయినది. అలాగనే కందుకూరు కానీ ప్రకాశంలో కలపమని ఎమ్మెల్యే గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడల్లా ఆయన్ని అడుగుతా ఉన్నారు. అయితే నాకైతే వ్యక్తిగతంగా కందుకూరును వదలడం ఇష్టంలా, చాలా మంచి మనుషులు, మంచి రైతులు. అయితే సాధ్యం కాదు కాబట్టి గూడూరుని చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. అలాగనే ప్రకాశంలో కందుకూరుని కలుపుతామని హామీ ఇచ్చారంట. ఓకే, సో ఇది తప్పకుండా ఇదిగాని తీసుకెళ్తాం. నెల్లూరులో కొత్త కలెక్టరేట్ భవనాలు మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఆ కలెక్టరేట్ భవనం బ్రిటిష్ ఎప్పటి నుంచి ఉంది. అయితే దాన్ని మళ్ళా కొత్త భవనాలు కట్టడం కోసం నిర్మాణానికి అవసరమైన నిధుల్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడమైంది. అలాగనే నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కనుపర్తిపాడు, ఇప్పుడు మనం ఉండే దగ్గరే ఒక క్రికెట్ స్టేడియం కోసం గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 28 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ స్థలంలో ఒక క్రికెట్ స్టేడియం కట్టడానికి క్రికెట్ అసోసియేషన్ వారు స్టేడియం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున వారితో సమన్వయం చేసి స్టేడియం నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దగదర్తిలో ఎయిర్పోర్ట్ని మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి దాన్ని తుంగలో తొక్కేసింది. వాళ్ళకి ఏ అభివృద్ధి కానీ మంచి వాళ్ళకి కళ్ళకు కనిపించకూడదు. మంచి అనేదే, అభివృద్ధి అనేది వాళ్ళకి అలర్జీ. సో దాన్ని పక్కన పెట్టేశారు. ఈ యొక్క దగదర్తి ఎయిర్పోర్ట్ని తొందరగా దాన్ని కానీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడం జరుగుతుంది. అలాగనే జువెల్దెన్నలో ఫిషింగ్ హార్బర్ అవసరమైన నిధులు మంజూరు చేసి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. అలాగనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 3 నియోజకవర్గాలకు అనుసంధానంగా ఉన్న పొట్టేపాళెం కల్జు వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపట్టి అవసరమైన నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే ముత్తుకూరు మండలంలోని నేల్టూరులో అసంపూర్తిగా ఉన్న ఫిషింగ్ జెట్టీని మ్యారిటైమ్ బోర్డ్ పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే మన దివంగత నేత అన్న ఎన్టీ రామారావు గారికి భారత రత్న ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క తీర్మానం కానీ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన బలపరచడానికి మన చేజర్ల వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ప్రతిపాదించిన నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన తీర్మానాలన్నింటినీ కూడా మీరు హర్షామోదాలతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.